Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి ఎగ్ కర్రీ సింపుల్ వేలో ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి, చాలా టేస్ట్గా చాలా సింపుల్గా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఈ కర్రీ అయితే చేసుకోవటానికి ముందు పాన్ అయితే తీసేసుకొని ఇందులో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు ఏం అవసరం లేదు. ఏం వేయకుండా ఉంటేనే ఈ కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఇందులోకి ఇలా ఆయిల్ హీట్ అయ్యిందాక ఒక స్పూను జీలకర్ర, ఒక గుప్పిడి కరివేపాకు అయితే వేసుకొని ఇవి బాగా ఎర్రడాలుగా వేయించుకోవాలి. చూడండి, ఇలా సన్నంగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు అయితే అలా సన్నంగా కట్ చేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి బాగా వేపుకోవాలండి. ఇందులో జీలకర్ర వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది ఎగ్ కర్రీలోకి. అందుకని ఓన్లీ జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా వన్ కప్పు సన్నంగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి మూడు ఆనియన్లు ఈ విధంగా సన్నంగా తరిగేసుకోవాలి. మూడు ఎగ్గులకి మూడు ఆనియన్స్ అయితే బాగా సరిపోతాయి మన కర్రీలోకి. ఇవి బాగా ఎరడాలుగా వచ్చిందాక వేయించుకోవాలండి, కొద్దిగా మగ్గిందాక. చూడండి, సింపుల్ వేలో ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు ఈ కర్రీ అనేది. ఈ విధంగా వేగిందాక ఇందులో సన్నంగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు టమోటాలు ఆ విధంగా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇవి బాగా మగ్గిందాక వేయించుకోవాలండి. ఇలా మగ్గి వేపుకుందాక ఇందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకున్నాం అనుకోండి, తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్స్కి టమోటాలకి బాగా పట్టేస్తాయి ఉప్పు పసుపు అనేది. ఇలా ముందుగానే వేసుకుంటే ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి. అందుకని ముందు ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను కలుపు అయితే వేసేసుకొని ఆ విధంగా కలిపేసేసుకోవాలి. అలా జస్ట్ మూత పెడితే మగ్గిపోతాయండి. లేదా టమోటాలు మిక్సీలో కన్నా వేసేసుకొని మీరు పేస్ట్ లాగా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఏంటంటే అక్కడక్కడ పులుకులుగా తగులుతా ఈ కర్రీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టేసేసి జస్ట్ ఒక్క నిమిషం అలా పెట్టారనుకోండి, ఊరకనే మగ్గిపోతాయి. చూడండి ఎలా మగ్గినాయో. ఆ విధంగా ఇప్పుడు కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత ఇందులోకి మసాలాలు ఏం అవసరం లేదండి, సింపుల్ వేలో చేసేసుకుంటున్నాం కాబట్టి ఎగ్ కర్రీ. ఇందులోకి జస్ట్ రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా ఆల్రెడీ, అందుకనే కారం చూసుకొని వేసుకోవాలి. ఇందులోకే ధనియాల పొడి, ఇంకేం అవసరం లేదు. ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుంటే సరిపోయిద్ది. కొద్ది ఫ్లేవర్ మంచి టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదండి, టేస్ట్ మారిపోయిద్ది. ఈ రెండే సరిపోయిద్ది. ఆల్రెడీ పసుపు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని సాల్ట్ సరిపోతే వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలండి.
ఇలా మొత్తం పట్టిందాక కారం, మనం వేసుకున్న ధనియాల పొడి పట్టిందాక అలా వేయించుకొని ఇందులోకి కొద్దిగా ఒక కొద్ది నాలుగు స్పూన్లు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ అనేది కారం అనేది బాగా పట్టేస్తుంది, ఆనియన్స్ కూడా. చూడండి, అలా కొద్దిగా వాటర్ వేసేసుకొని జస్ట్ వేసారనుకోండి గ్రేవీ బాగా మగ్గిద్ది. మనం వేసుకున్న కారం ఉప్పు కూడా బాగా పట్టేసిద్ది ముక్కలకాల. ఆ విధంగా ఒక్క నిమిషం మూత పెట్టేసుకున్నారనుకోండి మగ్గిపోతుంది. చూడండి, ఎలా మగ్గిపోయి కొద్దిగా టమాటాల్లో ఉన్న నీరు ఎలా వచ్చేసిందో. ఆ విధంగా మగ్గినప్పుడు మన కొ ఒక్కొక్క గుడ్డు మూడు గుడ్లు అయితే దాంట్లోనే పగలగొట్టి వేసేసుకోవాలండి. చూడండి, కొద్దిగా వేడంగా వేసుకోవాలి. అందుకని కొద్దిగా పాను పెట్టుకున్నారనుకోండి మీకు ఎగ్ కర్రీ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకోవడమేను. ఇది చపాతీలోకైనా రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. ఇలా పిల్లలు కూడా అప్పటికప్పుడు లంచ్ బాక్స్లో కూడా చేసేసి అని చక్క ఇచ్చేయచ్చండి. సింపుల్ వేలో రైస్ ఉండే లోపల ఈ కర్రీ అయిపోయిద్ది మనకి. అంత సింపుల్, పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చూడండి, అలా మూడు ఎగ్గులు ఒకే చోట వేసేసుకొని కదిలీయకుండా ముందు మూత పెట్టేసేసుకోవాలి. అలా క్లోజ్ చేసుకొని తర్వాత జస్ట్ అలా బాగా కొద్దిగా మగ్గినట్టున్నాయి కదా, ఎమ్మటే కుదిపేయకుండా చిదురైపోయిద్దండి. ఆ విధంగా కొద్దిగా తిప్పుకుంటూ వేసుకోవాలి. చూడండి, చెప్పాను కాబట్టి చిన్నట్టు ఎమ్మటే తిప్పుకో, బాగా తిప్పుకోండి తినేది. అంటే ఆ విధంగా వన్ సైడ్ తిప్పుకుంటూ అలా వదిలేసుకోవాలి. చూడండి, ఇంతే సింపుల్గా చేసేసుకునే ఎగ్ కర్రీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వన్ సైడ్ తిప్పేసేసుకొని ఇందులో కొత్తిమీర వేసేసుకొని వేసుకున్నారనుకోండి, అలా జస్ట్ మూత పెట్టేసి కొద్దిగా బాగా మగ్గిపోతుంది. అలా వన్ సైడ్ తిప్పేసేసుకొని వదిలేసేయాలి ఒక నిమిషం. ఎగ్ అనేది బాగా టైట్ అయిపోయింది. చూడండి, ఆ విధంగా ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కర్రీ అనేది మీరు ఎంచక్క రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా ఇష్టంగా తినచ్చు ఫ్రెండ్స్. ఈ ఎగ్ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.